Praise the Lord. ఈరోజు వాగ్దానము 107వ కీర్తన 9వ వచనం. ఆశ కలిగిన ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలిగొనిన వారి ప్రాణమును ఆయన మేలుతో నింపి ఉన్నాడు. ఈ రోజున ప్రతి మనిషికి ఆశ అనేది ఉన్నది. ఏవేవో సాధించాలని, ఏవేవో స్వాధీనం చేసుకోవాలని, ఎక్కడెక్కడికో వెళ్ళాలని ఆశ ప్రతి మనిషికి కూడా ఉంది. ఎన్నో మనిషికి ఆశలు ఉన్నా తన ఆశలన్నీ కూడా తృప్తిపరచబడలేని పరిస్థితి, ఆకలి దప్పులతో ఎంతగానో అలమటిస్తూ బాధను అనుభవించేటువంటి పరిస్థితులను మనం చూస్తున్నాము. మనిషికి కడుపు నిండా తిండి లేని పరిస్థితుల్లో బ్రతుకుతున్నారు పిల్లారా. అయితే ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు దేవుడు, ఆయన నీ ఆశలన్నీ కూడా నెరవేర్చేవాడు, ఆయన ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరిచేవాడు, ఆకలి గునిన ప్రాణమును కూడా ఆయన ఆదుకునేటువంటి దేవుడై ఉన్నాడు. అందుకే 131వ కీర్తన 3లో కూడా ఉండేది, ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము అని చెప్పని అంటాడు. మనుషులను నమ్ముకోవటం కంటే, రాజులను నమ్ముకోవటం కంటే, ఓ ఇశ్రాయేలు ప్రజలారా, ఓ దేవుని యొక్క బిడ్డలారా, అనుదినము కూడా నిత్యము ఇది మొదలుకొని యెహోవా మీద ఆశ పెట్టుకోండి మీరు అని చెప్పని అంటున్నాడు. ఆయనే మన ఆశలన్నీ కూడా నెరవేర్చేవాడు, ఆయన మన ఆశలన్నిటినీ కూడా తీర్చేటువంటి దేవుడు అయినాడు ప్రియులారా. బైబిల్ గ్రంథంలో మీరు చూసినట్లయితే అపోస్తుల కార్యములు 3వ అధ్యాయములో పగలు ఇంచుమించు 3 గంటల వేళ ప్రార్థనా కాలమున పేతురు యోహానులు దేవాలయమునకు ఎక్కి వెలుచున్నారు, శృంగారమును దేవాలయానికి. అక్కడికి పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని పోబడుచున్నాడు. కొంతమంది అతన్ని మోసుకొని ఆ గుడి మెట్ల దగ్గర, ద్వారమునకు మెట్ల దగ్గర కూర్చోబెట్టి వెళ్తున్నారు. పేతురు యోహానులు లోపలికి వెలుచుంటే వాడు ఆయన వారి వైపు తేరి చూసి వారి దగ్గర ఏమైనా దొరుకునేమోనని చెప్పి భిక్షమడుగగా పేతురు యోహానులు అంటున్నారు, అయ్యా మా దగ్గర వెండి బంగారములు లేవు అని చెప్పానని. వెండి బంగారాలు లేవు అని చెప్పానంటే ఇంకా అతను ఆశతో వారి దగ్గర ఇంకేమైనా ఉన్నాయేమోనని తేరి చూచినట్లుగా అక్కడ మనం చూస్తున్నాం పిల్లారా. వారి దగ్గర ఇంకా అంతకంటే ఖరీదైన ఏమైనా ఉన్నాయేమో, వెండి లేదు బంగారం లేదు అని అంటే అంతకంటే ఇంకా గొప్ప ఏమైనా ఉన్నాయేమోనని చెప్పి వారి తట్టు తేరి చూడగా అక్కడ పేతురు గారు అని అంటున్నాడు, ఏంటో తెలుసా? అతని కుడి చెయ్యి పట్టుకొని నజరేయుడైన యేసు నామములో నువ్వు లేచి నడువు, మాకు కలిగిందే నీకు ఇచ్చుచున్నామని చెప్పాననగా నజరేయుడైన యేసు నామములో అతడు లేచి నడిచినట్లుగా మనం చూస్తున్నాం. ఈ రోజున వెండి బంగారాలు లేవు అని అంటే అంతకంటే గొప్ప ఏమైనా ఉన్నాయేమోనని చెప్పి చూస్తున్నారు, అంతకంటే మంచి ఏమైనా ఉన్నాయేమోనని చెప్పి చూస్తున్నారు. కానీ వాటన్నిటికంటే గొప్పది నజరేయుడైన యేసు నామము. ఆయన దగ్గర, ఆయన మీద ఆశ పెట్టుకుంటే ఆయన దగ్గర ఆ అనేకమైనవి గుప్తమై ఉన్నవని బైబిల్ చెప్తున్నవి. ఆయన దగ్గర సర్వ సంపదలు గుప్తమై ఉన్నవి. ఆయన మన కోరికలను తీర్చేవాడు, మన ఆశలన్నిటినీ నెరవేర్చేవాడు, ఆయన తన మేలుల చేత మనల్ని తృప్తిపరిచేటువంటి వాడు, ఆయన ఆకలిగా ఉన్నప్పుడు మనల్ని పోషించేటువంటి వాడు, మనల్ని తన మేలు చేత నింపి ఆదరించేటువంటి దేవుడు. ఈ రోజున ఆ దేవుడు మీ జీవితంలో మీ ఆశలన్నిటినీ కూడా తీర్చి తృప్తిపరిచి మీ జీవితంలో గొప్ప మేలును చేసి మిమ్మల్ని సంతోషింపచేయునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడా, ఈ వాగ్దానం ఎంతమంది అయితే చదివి విని ఉన్నారు వారి జీవితాల్లో అద్భుతమైన కార్యాలు మీరు చేసి నాయన నీకు సాక్షులుగా మీరు నిలబెట్టుకోమని సునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.